దళిత హెడ్ మాస్టర్ మీద మతోన్మాద గుండాలు చేసినటువంటి దాడిని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ తీవ్రంగా ఖండిస్తా ఉంది. రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి కె రాములు గారు దళితుడు. గత అనేక సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తూ విద్యార్థులకు విద్యాబోధన నేర్పుతున్నటువంటి రాములు గారి మీద కొంతమంది గ్రామంలో ఉన్నటువంటి మతోన్మాదులు, గుండాలు ఆయన పాఠశాల మీద దాడి చేయడమే కాకుండా ఆయన మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు సభ్య సమాజం తలదించుకునేటటువంటి పద్ధతిలో, ఓ గురువుని అవమానించేటటువంటి పద్ధతిలో, విద్యాబోధన నేర్పుతున్నటువంటి గురువునే ఈరోజు అవమానించేటటువంటి పద్ధతిలో ఈరోజు ఉన్మాదుల చర్యలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ డిసెంబర్ 21వ తేదీ నాడు అక్కడ ఒక 8వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి అయ్యప్ప మాల వేసుకున్నాడు. ఆ రోజు విద్యార్థులను అందరినీ కూర్చొనబెట్టి చదివిస్తున్నటువంటి తరుణంలో ఎవరెవరు చదువుతున్నారు, ఎవరు చదవట్లేదు అని చెప్పేసి పర్యవేక్షణ చేస్తున్నటువంటి సందర్భంలో కాలు తలిగిందనేటటువంటి పేరుతోని ఆ విద్యార్థి కొంతమంది అయ్యప్ప స్వాములకు ఇట్లా కాలు తలిగిందని చెప్పేసి చెప్పడంతో, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడంతో మొత్తం అయ్యప్ప స్వాములతో పాటు కొంతమంది ఈరోజు ముసుగేసుకున్నటువంటి ఉన్మాదులు అందులో చేరిపోయి పాఠశాలకు పోయి పాఠశాల మీద దాడి చేయడమే కాకుండా హెడ్ మాస్టర్ మీదనే ఈరోజు కె రాములు గారి మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. బలవంతంగా చిన్న పిల్లగాడైనటువంటి తండ్రిలతో సమానంగా ఉన్నటువంటి గురువు ఈరోజు తండ్రి కంటే గొప్పగా పూజించేటటువంటి నేపథ్యంలో అటువంటి గురువుతోనే ఒక విద్యార్థి స్టూడెంట్ కాలు మొక్కాలి అనేటటువంటి పద్ధతిలో ఒత్తిడి తీసుకురావడం చాలా దుర్మార్గమైనటువంటిది. కులం పేరుతో అవమానించడం అనేటటువంటిది ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటిది. హెడ్ మాస్టర్ రాములు గారి మీద, పాఠశాల మీద దాడి చేసి, దౌర్జన్యం చేసి బలవంతంగా ఈరోజు విద్యార్థి కాలు మొక్కాలి అని చెప్పేసి హెడ్ మాస్టర్ మీద ఒత్తిడి తీసుకురావడం కాకుండా కులం పేరుతోని ఈరోజు దూషణ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి అనేక ఘటనలు జరుగుతున్నప్పుడు గతంలో కూడా నిజామాబాద్ జిల్లాలో ఇదే రకమైనటువంటి ఘటన జరిగింది. ఇప్పుడు మళ్ళా అనేక చోట్ల జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఇంత కులవివక్ష జరుగుతూ ఉన్న ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం దీని మీద ఈరోజు ప్రచారం చేయవలసినటువంటి ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే దళితులకు, దళిత ఉపాధ్యాయులకు, దళిత టీచర్లకు, దళిత హెడ్ మాస్టర్లకు, లెక్చరర్లకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. చాలా దుర్మార్గంగా ఈరోజు కనిపిస్తా ఉంది. అందుకని ప్రజాస్వామికవాదులు ఈరోజు అందరూ కూడా ఈరోజు దీన్ని తీవ్రంగా ఖండించాలి అని చెప్పేసి, ఘటన తీవ్రంగా ఖండించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే అరెస్ట్ చేయకపోతే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈరోజు దళిత హెడ్ మాస్టర్ ఎవరైతే కె రాములు గారు ఉన్నారో ఆయనకు మద్దతుగా ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి ఇవాళ హెచ్చరిక చేస్తా ఉన్నాం.
చెప్పేసి అందరు కాళ్ళు మొక్కేసి అయిపోతుంది కదా, లేదంటే ఇంకా వేరే అవుతుంది.
కొట్టింది తప్పైంది.
రైట్.
కాలుతోనే దాని లేదు.
కాలు మొక్కు, కాలు మొక్కు, అందరు కాలు మొక్కు, అందరు కాలు మొక్కు. అందరి మొక్కు.